అట్లాగే దొంగల్ని ఈ తిరువురు నెట్టి మీద వృద్ధిన చంద్రబాబు నాయుడు గారు అనుకోవాలి ఇదంతా కూడా కాబట్టి అతను నిన్న మొన్న మన స్వామిదాస్ గారి గురించి చెప్పాడంట అందుకని నేను ఇవన్నీ నిజాలు చెప్తున్నా ఏదో స్వామిదాసు పెద్ద తాగుబోతని తిరుగుబోతని లేదా సుధారణి గారు దోపిడీలు చేశారని దొంగతనాలు చేశారని వీళ్ళిద్దరి మీద ఎవరైనా ఒక్కళ్ళ చేత వీళ్ళు మా దగ్గర ఈ ఈ మాకు ఈ హాని చేశారు లేకపోతే ఈ ఈ దంపతులు ఇద్దరు మా దగ్గర ఈ రూపాయలు లంచం తీస్తున్నారు అని చెప్తే నేను స్వామిదాస్ గారు పోటీ నుంచి విరమిస్తాం ఈ చిరువురు నియోజకవర్గంలో కాదు ఈ రాష్ట్రంలో స్వామిదాస్ గారు వల్ల మేము ఇబ్బంది పడ్డాం స్వామిదాస్ గారు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు స్వామిదాస్ గారు మమ్మల్ని అవమానపరిచాడు స్వామి దాస్ గారు కానీ గారు కానీ మా దగ్గర ఒక్క రూపాయి అడిగారు అని ఎవరి దగ్గర రుజువు చేస్తే స్వామిదాసే కాదు నేను కూడా ఈ పోటీలో తప్పుకుంటాను అవునా కదా ఎందుకు మాట్లాడుతున్నారు ఏదో మీడియాలో స్పెక్యులేషన్ చేయడం కోసమో సెన్సిటైజ్ చేయడం కోసమో ఒక మంచి మనిషి మీద పొరచడం అనేది రాజకీయాల్లో తప్పు రేపు ఏదో డిబేట్ అంటే దానికి స్వామిదాస్ అవసర మా దగ్గర చిన్న ఉన్నారు వచ్చి డిబేట్ కావాలంటే వాళ్ళు వస్తారు పత్రికా ముఖం కూడా చెప్తున్నా దాస్ ఎందుకు స్వామిదాస్ రెండు సార్లు ఎమ్మెల్యే అవునా ఒక చదువుకున్న వ్యక్తి గెస్టెడ్ ఆఫీసరు స్వామిదాస్ గారు సుధారాణి గారు లాగా ఆవారా కాదు వాళ్ళు నీకు తెలియకొస్తారు డిబేట్ కి ఈ రోజు జాయిన్ అయిన వెళతారంట మామూలు మా మా కుటుంబరావు కుటుంబరావు కా మా కుటుంబరావు చెప్తున్నాడు మా కుటుంబరావు ఈ రోజు జాయిన్ అయిన వెళ్తాడు పాత వైసీపీ వాళ్ళు కూడా అవసరం లేదని అంత మంచి వాళ్ళు కాబట్టి దాంట్లో ఈ రోజు నేను చెప్తున్నా లేదు స్వామిదాస్ గారు నలభై వేల నుంచి యాభై వేల మెజార్టీతో గెలవబోతున్నాడు వాళ్ళు రాసి పెట్టుకోండి ఈ ఈ ఏదైతే అరాచకవాదులు ఈ ఏదైతే అక్రమాలు చేసే వ్యక్తులు ఈ దందాకోర్లు దోపిడీ కార్లు అట్లాగే ఈ చందాలోచనలు చేసిన దగులు బాజీలు వీళ్ళందరినీ నమ్మొద్దు చిరువురు ప్రజలు వీళ్ళని తలం తరమ కొడతారు ఈ పక్కా లోకల్ మా ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు రేపు ఎక్కడ ఉంటాడో తెలియదు ఎలక్షన్ అయిపోగానే మొట్టామొలి చదువుకుని చంద్రబాబు నాయుడు గారు ఈయన కలిసి సొంత రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు ఇద్దరు కూడా కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ నెల రోజులు పనిచేయండి జగన్ గారి కోసం జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం మనం భావిస్తాం ఆయన మన భావిస్తాం కదా ఆయన ఆయన లేకపోతే ఇట్లాంటి మంచి కార్యక్రమాలు రేపు వచ్చే మోసగా చంద్రబాబు చేయడు వస్తే రాడు అసలు సమస్య లేదు ఆ మాట అన్న కూడా నాకు అనుమతి ఇవ్వట్లేదు ఎంత మెజార్టీతో గెలిపించుకోవాలని భారీగా నూట డెబ్బై నూట డెబ్బై కొడుతుంది మన లక్ష్యం ఈరోజు కాబట్టి మంచి అవకాశం చిట్టేలా వైసీపీ కార్యకర్తలకు అందరికీ నాయకులకి కార్యకర్తలకు అందరికీ చీతరా మీరు టీమ్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసి